అందరికీ నమస్కారం. ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల పాఠశాల గొలగమూడికి జనతా ఫౌండేషన్ వ్యవస్థాపకులు ప్రసాద్ గారు మరియు ఆ సంస్థ సభ్యులు ఇచ్చేసి మా అందరికీ కూడా పర్యావరణాన్ని గురించి అవగాహన కల్పించి మా విద్యార్థులను ఉత్తేజపరిచి వారి కార్యక్రమంలో భాగంగా మా పాఠశాల యందు వివిధ రకాల మొక్కలను నాటడం జరిగింది. అంతేకాకుండా వాటి యొక్క పరిరక్షణ బాధ్యతను కూడా మాకు అప్పగించడం జరిగింది. దీన్ని తప్పకుండా మేము ముందుకు తీసుకెళ్తాం. ముందు రోజుల్లో విద్యార్థులను పర్యావరణ శాస్త్రవేత్తలుగా తయారు చేసి ఈ అవసరమైనటువంటి పర్యావరణ రక్షణలో మేము కూడా సహకరిస్తాం. జనతా ఫౌండేషన్ వారు మా పాఠశాలను ఎన్నుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ సందర్భంగా ఉపాధ్యాయులము మరియు పాఠశాల సెక్రటరీ గారు మరియు విద్యార్థినులు అందరి తరఫున జనతా ఫౌండేషన్కు వారి బృందానికి మొత్తానికి కూడా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.